Tenali welfare development society ఆధ్వర్యంలో గత సంవత్సరం చివరి నెలలో రిమెంబర్ డిసెంబర్ అనే నినాదంతో విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపే కార్యక్రమాన్ని ఈ ఏడాది కూడా స్వధార్ హోంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కె వెంకటరమణ పాల్గొన్నారు.
స్థానిక జేఎంజే స్వధార్ హోమ్ నందు tenali వెల్ఫేర్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో 10వ తరగతి ఆ పైన ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు పరీక్షలను ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై మోటివేషనల్ స్పీచ్ని Tenali railway station superintendent T Venkataramana తెలియజేశారు. దీనిలో భాగంగా నిరుపేదలకు చేయూతనందించే క్రమంలో జేఎంజే స్వధార్ పాఠశాల కళాశాల విద్యార్థులు 60 మందికి చెప్పులు, మానసిక వికలాంగులకు, శారీర వికలాంగులకు కాన్వాస్ చెప్పుల్స్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో హృదయమేరి, అచ్యుత సాంబశివరావు, సునీల్ కుమార్, రాజేంద్ర కుమార్ రెడ్డి, దీప్తి, దుర్గా, హవీలా తదితరులు పాల్గొన్నారు.
Tenali వెల్ఫేర్ డెవలప్మెంట్ సొసైటీ తరపున so every year last year ఇదే సమయాన్న మేము ఈ కార్యక్రమం ప్రారంభించాం. దీని స్లోగన్ ఏంటంటే రిమెంబర్ డిసెంబర్. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు చూసారంటే ఇది సంవత్సరంలో లాస్ట్ నెల. ఈ లాస్ట్ నెలలో మనం ఏ ఒక సేవా కార్యక్రమం ఎందుకు చేయకూడదనే ఆలోచన ప్రతి వాళ్ళు కలగజేయాలని ఈ రిమెంబర్ డిసెంబర్ అనే ప్రోగ్రామ్ని మనం డిజైన్ చేసాం. ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసినప్పుడు నాకు సపోర్ట్ చేసిన రాజేంద్ర ప్రసాద్ గారు, సాంబశివరావు గారు ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఇది చేయగలిగాం. లాస్ట్ ఇయర్ సుమారు ఒక 100 మందికి రగ్గులు ఇవ్వగలిగాం. సో ఇక్కడ ఉన్న 61 మెంబర్స్కి ఇంక్లూడింగ్ స్టాఫ్తో కలిసి అందరికీ స్కూల్ గోయింగ్, కాలేజ్ గోయింగ్ పిల్లలకి ఒక 61 పేర్స్ ఆఫ్ షూస్, చెప్పుల్స్ ఇవ్వగలిగాం, శాండిల్స్. ప్లస్ ఇక్కడ స్టాఫ్కి నుంచి క్యాన్వాస్ అంటే షుగర్ ఫ్రీ చెప్పుల టైప్లో కానీ ఇవ్వగలిగాం. సో ఇదేంటంటే మేము లాస్ట్ ఇయర్ చేసిన ప్రోగ్రామ్కి ఒక అతను ఇన్స్పైర్ అయ్యి, ఒక అటెండర్ ఇన్స్పైర్ అయ్యి ముందుకొచ్చి అతను వాళ్ళ పాప అన్నప్రాస గురించి ముందుకొచ్చి దీనికి సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ కాకుండా మేము యాజ్ ఎ టీమ్ కూడా కొద్దిగా పూలప్ చేసి మేము చేయటం వల్ల ఈ ప్రోగ్రామ్ చేయగలిగాం. ఇంకా ఈ డిసెంబర్ ఇంకా కొద్ది రోజులు ఉన్నాయి. ఈ కొద్ది రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు చేస్తాం. సో సంవత్సరానికి ఒక నెలలో మేము చేయగలం. We felt very happy. ఇక్కడ సిస్టర్ హాస్పిటాలిటీ కానీ, పిల్లలు ఇక్కడ రమణ గారు చీఫ్ గెస్ట్గా మనం పిలుచుకోవటం జరిగింది. రమణ గారు కూడా వెంటనే అడిగిన వెంటనే వచ్చినందుకు సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం. సార్ కూడా station master Indian Railways Tenali స్టేషన్లో వర్క్ చేస్తున్నారు, సీనియర్ సార్.
రిమెంబర్ డిసెంబర్ అన్న పేరే నాకు చాలా బాగా నచ్చింది. సునీల్ గారు పిలిచినప్పుడు వెళదామని యాంగ్జైటీ క్యూరియాసిటీతో ఉన్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక ఎంత బాగా నచ్చిందంటే హృదయానికి హత్తుకుంది ఈ ప్రోగ్రాం. ఇంతమంది పిల్లలతో ఈరోజు గడపటము, వాడికి ఏదో నాలుగు చెప్పటము, వాళ్ళ నుంచి నేర్చుకోవటం కూడా జరిగింది. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన సునీల్ గారికి, మరి ఈ సోదరుని నడుపుతున్న మేడం గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
జేఎంజే స్వధార్ హోమ్కు విచ్చేసిన పెద్దలకు, మరి ముఖ్యంగా
టి వెంకటరమణ గారు.
టి వెంకటరమణ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, సాంబశివరావు గారు, సునీల్ సార్ గారు మా హోమ్కు విచ్చేసి మమ్మల్ని అలరించి మా సంతోషంలో పాలు పంచుకోవటానికి మా అందరినీ అలరింపచేసిన ఈ గృహానికి విచ్చేసి రిమెంబర్ డిసెంబర్ అనే ప్రోగ్రాం ద్వారా మమ్మల్ని అందరినీ అలరించిన వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా స్వధారి ఇన్మేట్స్, మా స్వధార్ స్టాఫ్ ద్వారా మేమందరము ప్రతినిత్యం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.